ప్రజలకు ఉపయోగపడే విధంగా ఏం సలహాలు ఇచ్చారని లక్షల్లో జీతాలు ఇస్తూ సలహాదారులను పోషిస్తున్నారని జనసేన పీఏసీ చైర్మన్ nadendla manohar ప్రశ్నించారు. సీఎం జగన్కు ఉపన్యాసాలు రాసిస్తోన్న సలహాదారుకు నెలకు రెండు లక్షల జీతంతో పాటు కేబినెట్ హోదా కల్పించడం ప్రభుత్వ బరితెగింపుకు నిదర్శనమన్నారు. సలహాదారులకు సుప్రీంకోర్టు న్యాయమూర్తుల వేతనంతో సమానంగా జీతాలు ఇస్తున్నారని ఆరోపించారు. ప్రజల సొమ్మును వారికి కట్టబెడుతున్నారని ధ్వజమెత్తారు.
ఈయనని ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం అయి అయిపోగానే జగన్మోహన్ రెడ్డి గారు ఆయన అపాయింట్ చేసుకున్నారు. అయితే మన రాష్ట్రంలో కేబినెట్ మంత్రికి బేసిక్ పే ఈ రోజున పద్నాలుగు వేల రూపాయలు, స్పెషల్ అడ్వైజర్కి కూడా పద్నాలుగు వేల రూపాయలు బేసిక్ పే. కానీ ఈయన పనితీరు చూసి వాళ్ళు రాస్తున్నారు ఆర్డర్లో, quality of work done by the adviser communication is much more than the compensation being given to him అంట. అంటే ఆయన ఇచ్చిన సలహాలు, ఆయన ఇచ్చే అడ్వైస్ జీతం కన్నా చాలా ఎక్కువగా అద్భుతంగా ఉందంట. ఈ అడ్వైజర్ గారు ఏం చేస్తారో అందరికీ తెలుసు రాష్ట్ర వ్యాప్తంగా. ముఖ్యమంత్రి గారికి ఉపన్యాసాలు రాస్తూ ఉంటారు. ప్రభుత్వ కార్యక్రమాల్లో రాజకీయ ఉపన్యాసాలు చేసి ప్రతిపక్షాలపైన దాడులు చేపించడం ఈయనకే తెలుస్తున్నది. ఈయన జీతం ఎంతండి? ఈ జియో ప్రకారంగా రెండు